స్వాగతం ప్రత్యేకమైన ఈనాటి మా ప్రోగ్రాంకి. మిషన్స్ అనే టాపిక్ నాకెంతో అర్థవంతమైందిగా ఉంటుంది. అలాగే ఈనాటి ప్రత్యేక అతిథులకు జేమ్స్ మరియు బెట్టి రాబిసన్ దేవుని మనసంతా యేసుని గురించి వినే అవకాశం లేని వారికి సహాయం చేయడం గురించి అని వీళ్ళు అర్థం చేసుకున్నారు.
హై స్కూల్ రొమాన్స్గా ప్రారంభమై ముగ్గురు పిల్లలు, 11 మంది మనవళ్ళు మనవరాలతో వికసించింది 40 ఏళ్ల వీరి జీవితం. జేమ్స్ మరియు రాబిన్సన్లకు ఎలాంటి విభేదాలు లేకుండా జీవితంలోని సాధారణ విషయాల్లో ఆనందాన్ని పొందుతారు. గౌరవప్రదమైన రచయితలు కూడా వీరు. 1992లో బెట్టి తన భర్తతో కో హోస్ట్గా జాయిన్ అయింది. వారి పాపులర్ టీవీ ప్రోగ్రామ్ లైఫ్ టుడేలో వీరు భోజనాలను, నీటిని అందించి ఆపద సమయంలో ఆదుకుంటారు. 5 ఖండాలలో లైఫ్ అవుట్ రీచ్ ఇంటర్నేషనల్ ద్వారా వీరు ఉండేది టాక్సెస్ ఏరియాలోని the fort వర్త్లో.
వీళ్ళు 40 ఏళ్ళు కలిసి గడిపారు. సహాయం చేయాలన్న ఒప్పందం ఉంది. ఈనాటి ప్రోగ్రాంకి రావడం సంతోషం. James, Betty, thank you.
Thank you, thank you.
ప్రజలకు అద్భుతంగా ఉండవచ్చును కలిసి 40 ఏళ్ళు జీవించడం అంటే.
అవును,
ఇప్పటికే ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఇష్టపడుతూ చూడండి, బెట్టి నేను ఇప్పుడు ఎంతో ప్రేమగా ఉంటాను. నేను ఆమెను వెంటాడుతుంటాను.
డేవ్కు నాకు పెళ్ళయి అంతేకాలమైంది. త్వరలోనే 40 సంవత్సరాలు పూర్తవబోతున్నాయి. గొప్ప విషయం చూడండి జేమ్స్, నిన్న ప్రోగ్రాంకి వచ్చారు, కానీ ఈరోజు మీరు ఉన్నారు. ఇప్పుడు బాగా ఉన్న టీంలోని భాగం కనిపిస్తుంది. జేమ్స్ అందంగానే ఉన్నారు.
Oh
సరే
అవును.
చూడండి, ప్రపంచమంతటా ఉన్న అవసరాల సంగతి ఏమిటి బెట్టి, మీరేమంటారు?
చూడండి, మీకు తెలుసు, మేము మొదటిసారి మిషన్ ఫీల్డ్కి వెళ్ళినప్పుడు జేమ్స్ దాని గురించి చెప్పగా విన్నాను. నాకు చాలా భయం వేసింది. ఏం ఆశించాలో నాకు తెలియలేదు. అది ఒకలా మీ ప్రపంచం నుంచి బయటకు రావడమే. ఇక్కడ అది బాగుంది, ఆశీర్వదించబడ్డాము, అన్ని వసతులు సౌకర్యాలున్నాయి. అయితే అక్కడ ఉన్నప్పుడు మాత్రం వారి ప్రపంచంలో ఉంటాం. అక్కడ ఇక్కడున్న సౌకర్యాలు ఉండవు. అది నిజంగా ఒక నా కళ్ళను తెరిపించడమే కాదు, నా మనసు విచ్చుకోసాగింది. ఎన్ని అవసరతలున్నాయో చూడడం ఆరంభించినప్పుడు, ప్రపంచమంతటా మనం ప్రయాణించినప్పుడు ఊహించుకోలేము.
మనం నిజంగా ఊహించుకోలేము, అవునా? అక్కడికి కానీ వెళ్లకుంటే. నాకు గుర్తుంది మొదటిసారి ఒక కుష్టు కాలనీకి వెళ్ళడం, అసలైన నిజమైన ఇండియాలోని లెపర్ కాలనీకి. వాళ్ళు అక్కడంతా ఉన్నారు. ప్రజలు ఈనాడు దాని గురించి ఆలోచించరు. కానీ నాకు గుర్తుంది అక్కడికి వెళ్ళడం, మేము ఒక ఫీడింగ్ ప్రోగ్రామ్ చేసాం, ప్రజలతో మాట్లాడడం, వారిని ఎంతో ప్రోత్సహించాం. ఎక్కువగా వారు సమాజం నుంచి వెలివేసినట్లే ఉంటారు. ఒకసారి కుష్టు వచ్చిందంటే వాళ్ళ ఫ్యామిలీస్కి వారికి సంబంధం ఉన్నట్లే ఉండదు. వాళ్ళని కాలనీలో పెట్టేస్తారు, సిటీకి దూరంగా ఉండాలి. నాకు గుర్తుంది ఒక వ్యక్తి అనడం, వచ్చి మా ఇంటిని చూడమని. అతను తన ఇల్లు అనుకున్న చోటుకి తీసుకువెళ్ళాడు. నిజం చెప్పాలంటే ఒక కొండ పక్కన తవ్విన చోటులా ఉంది. అక్కడ 2 సత్తు గిన్నెలున్నాయి. ఒక చాప చుట్టి పెట్టాడు, అది అతని పక్క. అక్కడ ఒక మూలన చేత్తో చేసినవి ఏవో కొన్ని సామాన్లు ఉన్నాయి అక్కడ. అతను మాత్రం ఎంతో ఉత్సాహంగా ఉన్నాడు. అతని ఇంటిని గురించి నేను అనుకున్నా, అయ్యో దేవా, మాకు ఏమున్నాయో అన్న ఐడియా కూడా లేదు. కానీ లోకంలో ఎంతమంది ఎలా జీవిస్తున్నారో, మనకున్న దాన్ని ఇతరులతో వారి జీవితాన్ని మెరుగుపరచడానికి పంచుకోవడం అనేది నిజంగా అడగడానికి చాలా చిన్న మొత్తమే.
మీరు శుభ్రమైన మంచినీళ్ల వసతిని కానీ చేయగలిగితే ఒక గ్రామంలో లేదా సముదాయంలో మంచినీళ్ల బావి కలుషితమైన దాన్ని ఏర్పాటు చేయండి. అక్కడ పిల్లలు అనారోగ్యానికి గురి అవ్వకుండా ఎక్కువ సందర్భాల్లో చాలా చాలా చోట్ల ప్రపంచంలో, ఖచ్చితంగా ఆఫ్రికా ఖండంలో ఎక్కువగా చనిపోయే పిల్లల సంఖ్య 5 ఏళ్లకు ముందే చనిపోతారు కలుషితమైన నీటి వలన. మీరు మంచినీళ్ళ బావిని ఏర్పాటు చేసేవండి. అదే పిల్లలకి ఎంతో సంతోషంగా లేదా వినోదం కలిగించే కేంద్రంలా ఉంటుంది వాళ్ళ జీవితాన్ని సాగించడానికి. ఎందుకంటే వాళ్ళకి తెలుసు, వాళ్ళు 10-15 కిలోమీటర్లు నడిచి వెళ్ళడమే కాదు ఒక బిందె నీళ్ల కోసం, అది కలుషితమైన నీటిని తేవడం, చావును తెచ్చుకోవడం. కానీ మీరు నిజంగా వాళ్ళు ఉన్న చోటనే ఆ వసతిని కలిగించారు, నీళ్లు పొందేలా. చూడండి జాయిస్, అది పూర్తి సముదాయాన్ని మార్చేస్తుంది. మాకు ఎన్నో మిషనరీలు ఉండేవి, సహాయం చేసేవారు. నేషనల్ ఇవాంజలిస్టుల మధ్య వాళ్ళు చెప్తారు, ఒకసారి వారికి జీవితాన్ని, భోజనం, ఆశ్రయం లేదా నీళ్లు, నిజంగా మీరు వాళ్ళ మనసులను తెరిచారు. ఎందుకంటే వాళ్ళు దేవుని ప్రేమను చూడగలుగుతారు. నేను నిజంగా నమ్ముతాను మీరు చేసేదంతా. నేను ప్రపంచం మొత్తం మీద చూశాను. మీరు దేవుని కోసం గొప్ప పెట్టుబడిని పెట్టడం, అనాథ ప్రజల జీవితాలను ముట్టుకుని వాళ్ళ జీవితాలను బాగు చేయడం. జాయిస్ అది దాన్ని మార్చి పూర్తి సముదాయాన్ని ఆరోగ్యంగా చేయడమే కాదు, కానీ అది మనం వారిని ఎందుకు ప్రేమిస్తున్నామో వినేలా చేస్తుంది. దేవుడు వారిని ప్రేమిస్తున్నాడని నమ్ముతారు, దేవుడు వారిని కాపాడుతాడు అని. మీరు కుష్ఠరోగం ఉండటానికి చోటు గురించి వెతికాడని చెప్పారు. నాకు ఒక చిన్న పిల్లవాడు తెలుసు. అతను తన ఇంటికి వెళ్ళడానికి బొమ్మలు గీయడం, ఎందుకంటే అతను ఎప్పుడు వీధుల్లో ఎప్పుడూ నివసించడు. తన స్కూల్ టీచర్తో ఎక్కడ ఉంటాడో చెప్పాడు, ఎందుకంటే అతను ఒక సందులో ఉంటాడు, మురికిగా ఉండే చోట. నేనే ఆ చిన్న బాలుణ్ణి, తండ్రి లేనివాడు, ఇల్లు లేనివాడు. జాయిస్ ఇలా చెప్పడం విచారకరమే. అయితే ఈ చర్చ్ బస్సు మినిస్ట్రీ నాకు హెల్ప్ చేయలేదు. ఎవరూ మా ఇంటికి వచ్చి ఇలా అనలేదు, నేను మీకు ఉండడానికి మంచి చోటు లేదు, కానీ కనీసం ఒక ఆశ్రమైనా ఉంది. ఒక బాలునిగా నన్ను ఏది కదిలించి వేసేదో తెలుసా మీకు? ఒకవేళ ఎవరైనా వచ్చి ఇలా అనుకుంటే నేనున్నాను, నిన్ను చూసుకుంటాను. ఆహారం ఎంతో ముఖ్యమైనది, అలానే మనం చెప్పిన అవసరాలన్నింటినీ తీర్చడం ఎంత ముఖ్యమో అంతే ముఖ్యం. ప్రజలు మిమ్మల్ని గమనించి పట్టించుకుంటే కలిగే ప్రభావానికంటే వేరే ఏముండదు.
అవును
వారితో ఇలా అనాలనిపిస్తుంది, దేవుడు గమనించాడు, దేవుడు నిన్ను చూశాడు, దేవుడు నిన్ను చూశాడు, ఉపయోగిస్తాడు. అందువల్లనే బహుశా బెట్టి నేను ఇద్దరం కలిసి the mission fields of the వరల్డ్కి వచ్చింది. జాన్ ఓస్టిన్, జోయల్ ఓస్టిన్ తండ్రి ఏళ్ల క్రితం నాతో అన్నారు, ఆయనకెప్పుడు మిషన్ మనసు ఉన్నందునే మీకున్నట్లు దేవికి మీ భర్తకు ఉన్నట్లు. కానీ జాన్ ఓస్టిన్ నాతో చెప్పింది ఏమిటంటే, జేమ్స్ నువ్వు Betty the mission fields of the వరల్డ్ని మా ఇంట్లోకి చూడగలిగేలా తెచ్చావు. ప్రజలు దాన్ని చూసినప్పుడు ప్రేమ ఎలా ప్రజల్ని ప్రభావితం చేస్తుందో అందరూ దానిలోని భాగం కావాలనుకుంటారు. అదే బెట్టి నేను బయటకు వెళ్ళినప్పుడు చూసేది. మారిన జీవితాలను ప్రేమకు ప్రజలు స్పందించే విధానం తర్వాత మన ప్రేక్షకులను చూసినప్పుడు అక్షరాలు మేము మాల్లోకి లేదా తినడానికి వెళ్తే లేదా ప్రయాణిస్తుంటే ప్రజలు మా వద్దకు వచ్చి అంటారు, thank you, ఆ ప్రజలను జీవితాలను మార్చడంలో మాకు భాగం ఇచ్చినందుకు, వారిని కాపాడినందుకు.
అవును. ఎందుకంటే చాలామంది హెల్ప్ చేయాలంటారు, కానీ ఎలా చేయాలో తెలియదు. ఎలాగో వారి కోసం ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ సెట్ చేసి ఉండదు. తెలుసుకోవడానికి గాయపడే వారికి హెల్ప్ చేసే భాగానికి ఎలా వెళ్ళాలో. అపొస్తలుడైన పౌలు ఆరంభ సంఘానికి చెప్పాడు, మీరు మీ కానుకలను మాకిస్తుండగా అవసరమైన వారికి పంచిపెడతాం కనుక సేవకులుగా మనకు పెద్ద బాధ్యత ఉంది. ప్రజల్ని మన పరిచర్యకు కానుకలు ఇవ్వమని అడిగినప్పుడు మనకు మంచి పరిచర్యలు ఉండాలని, మనం వాటితో మన చిన్న రాజ్యాన్ని నిర్మించుకోవడం లేదని తెలుసుకోవాలి. కానీ మనం నిజంగా ఆ అవకాశం లేని వారికి, గాయపడే వారికి హెల్ప్ చేస్తున్నామని, ఎందుకంటే నిజంగా అది దేవుని మనసు. బైబిల్ చెప్తుంది అసలైన ధర్మం నిజమైన పవిత్రమైంది. విధవరాండ్రను అనాథలను వారి కష్ట సమయాల్లో దర్శించి లోకం దృష్టిలో కనిపించకుండా ఉండటం. కనుక మనం గుర్తించాలి దేవుని మనసంతా గాయపడ్డ ప్రజల్ని గురించే అని. బహుశా ఈరోజు మనం ఇక్కడ మాట్లాడే రెండు విషయాలు ఏమిటంటే, మనం ప్రజలకు ఓదార్పునివ్వాలి, కానీ వాళ్ళ ప్రత్యక్ష అవసరాలను తీర్చాలి. అయితే రెండు ముఖ్యమైనవే. నాకు ఒక కథ గుర్తుంది, ఒక పరిచర్యను గురించి ఒకసారి విన్నాను. గత సోవియట్ యూనియన్లో ఉన్నారు. అక్కడ కరువు, చాలామంది బ్రెడ్ లైన్లో బ్రెడ్ కోసం వెయిట్ చేస్తున్నారు. అలా ఎన్నో ఎన్నో గంటలు చేశారు. ఇతను ఆ లైన్లో సువార్త పుస్తకాలను పంచుతున్నాడు. మంచి మనసు, ప్రజలతో సువార్తను పంచుకోవడానికి వెయిట్ చేస్తున్నాడు. ఒక వ్యక్తి అతన్ని చూసి అన్నాడు, నీ పుస్తకం నా కడుపు ఆకలిని తీర్చలేదు.
ఎక్కువగా మనం ప్రజలకు బోధించాలనుకుంటాం, కానీ వాళ్ళ అవసరాలను తీర్చాలని అనుకోము. అందుకనే అది చాలా ముఖ్యం మన దైనందిక జీవితాల్లో కూడా. గాయపడిన వారిని చూసి ఇలా అంటే చాలదు, నీ కోసం ప్రార్థిస్తాను, వాళ్ళ పరిస్థితిని గురించి చేయగలిగితే ఏదైనా. కానీ మనం అది ఎవరైనా చేయాలనుకుంటాం. ఒక వ్యక్తి అన్నాడు, మీరు చేయడానికి ఇష్టపడిన దానికే ఎన్నడూ ప్రార్థించకండి, దేవుడు మీ మనసును ముట్టాలి.
పౌలు ఖచ్చితంగా మొదటి గొప్ప మిషనరీ.
అవును
పౌలు ఫిలిప్పీ క్రైస్తవులకు ఇలా చెప్పాడు, ఎవరూ నా అవసరం గురించి పట్టించుకుని నాతో చెప్పలేదు, కానీ మీరు ఫిలిప్పీ క్రైస్తవులు దాన్ని గమనించిన వారు మీరే. నేను దేవుణ్ణి నమ్ముతాను, నాకు ఎక్కువగా ఉంటేనో లేక అవసరంలో ఉంటేనో ఆయన నమ్ముతాను, కానీ మీరు నాతో దాని గురించి చెప్పారు, సహాయం చేశారు, సమయం వెచ్చించారు, ఈ గొప్ప మిషనరీకి సహాయం చేశారు. అతను ఏదో చెప్పాడు, అది మన ప్రేక్షకులకు ఎంతో ముఖ్యమైనది అన్నాడు. కనుక నా యెహోవా మీ అవసరాలన్నింటినీ క్రీస్తులోని సంపదల ప్రకారం తీరుస్తాడు. మహిమలోని సంపదలు క్రీస్తు యేసుతో.
అవును
అది గవర్నమెంట్ గ్రాంట్ కంటే మెరుగైంది.
అవును,
అంటే ఎన్రాన్ కొన్ని వాగ్దానాలు చేశాడు, కానీ అవి జరగలేదు. కానీ మీరు మిషన్ వర్క్ అవసరాలను తీర్చడానికి ఇచ్చినప్పుడు మీరు హెల్ప్ చేసేవారు తిరిగి మీకు ఏమీ ఇవ్వలేరు.
నిజం.
కనుక మీరు ఎవరికైనా ఇస్తుంటే వాళ్ళు వ్యక్తిగతంగా మీకు హెల్ప్ చేయగలరని అనుకోకూడదు. మీరు ఆ పని ప్రేమతో చేస్తూ ఉన్నారా అంతే.
అవును
దేవుడు ఎప్పుడూ గమనిస్తాడు. ఆయన దేవుడు మన అవసరాలను తీరుస్తాడు, మన కోరికలను కాదు, అవసరాలను తీర్చి ఆనందాన్ని ఇస్తాడు.
అవును, తీరుస్తాడు.
మన జీవితాల్లో యేసును చూపించడం అంటేనే కార్యాలు చేయడం.
ఆహా,
మీ పిల్లలను పెంచి పెద్ద చేసినట్లుగానే మీరు 3 ఏళ్ల బిడ్డతో కూర్చుని ఉన్నట్లు ఊహించుకోండి. తను కూర్చోబెట్టి చెప్పడం, ఇప్పుడు ఇది చెయ్యి, ఇప్పుడు ఇది అని చెప్పడం, వారికి మీరు చేసి చూపించాలి. చూసి వాళ్ళు నేర్చుకుంటారు.
అది ఎంతో నిజం.
మనం చూసి చేసినప్పుడు ఇతరులు మనం మంచి పనులు చేయడం చూసి వాటిని వాళ్ళు కూడా అనుసరిస్తారు.
అవును.
కనుక అది ఆ మంచి పనులన్నిటినీ కలిపి కార్యరూపంలో పెట్టడం.
నాకు ఒక సంఘటన గుర్తుకొస్తుంది. నేను ఆఫ్రికాలో ఉన్నాను. అప్పుడు మేము అక్కడకు ఫీడింగ్ ప్రోగ్రాం కోసం వెళ్ళాం. అక్కడ ఆ చోట చాలామంది పిల్లలు ఎయిడ్స్కి గురయ్యారు. మేము టౌన్లో వేరే చోటుకి వెళ్ళేప్పుడు వాళ్ళన్నారు, అక్కడున్న ఆ చిన్న బిల్డింగ్లను చూడండి జాయిస్, అవి చిన్న గుడిసెల్లా ఉండి వారు ఉన్న చిన్న గుడిసెల్లా. నేనన్నాను అవును. వాళ్ళన్నారు అవేమిటో తెలుసా? నేనన్నా లేదు. వాళ్ళన్నారు ఆ ఇళ్ళన్నీ వ్యభిచార గృహాలు. అక్కడ ఒక బిడ్డ, ఇక్కడ చాలామంది పిల్లలకు పేరెంట్స్ లేరు, వాళ్ళతో ఉండడానికి ఒకవేళ ఎవరూ లేకుంటే లేదా వారికి అన్నం పెట్టేవాళ్ళు, వాళ్ళు జీవించడానికి ఒకే మార్గం ఆ ఇళ్లలో ఒక దానిలోనికి వెళ్ళి తమ శరీరాన్ని ఒక రాత్రికి అమ్మి ఇంకొక రోజు జీవించడానికి కావలసిన డబ్బుని తీసుకుంటారు. నేను అనుకున్న 9-10 ఏళ్ల పిల్లలు అంటే ఓ my, చూడండి గాయపడే వారికి సహాయం చేయడానికి ఎందుకు వెళ్ళం? నన్ను నమ్మండి, ఎవరికైనా ఏదైనా జరిగేలా చేస్తే దేవుడు మనకు అది చేస్తాడు. ఏదైనా పోగొట్టుకుంటామన్న చింత వద్దు. దేవుడు ఎప్పుడు మనం ఆయనకిచ్చే దానికంటే ఎక్కువ తిరిగిస్తాడు. ఇప్పుడు బ్రేక్ తీసుకుందాం. చెప్పవలసింది ఎంతో ఉంది. మీరు మా ప్రోగ్రాం రెండవ భాగంలో చెప్పేది తప్పక చూస్తారని ఆశిస్తున్నాను. మేము ఒక విమానం నిండా పార్ట్నర్స్ని ఇండియా ట్రిప్కి తీసుకుని వెళ్ళాం ఈ ఏడాది ఆరంభంలో. వాళ్ళు మేము ప్రజలకు ఎలా సహాయం చేస్తామో ప్రత్యక్షంగా చూశారు. అది బ్రేక్ తర్వాత చూద్దాం. మళ్ళీ స్వాగతం. ఇప్పుడే ఆన్ చేస్తుంటే ఈనాటి మా అతిథులు జేమ్స్ మరియు బెట్టీ రాబిసన్. మేము మిషన్స్ గురించి చర్చిస్తున్నాం, అలాగే వాటి ముఖ్యత్వాన్ని గురించి. బైబిల్ చెప్తుంది, ముందుగా గొప్ప కమిషన్, లోకమంతటా వెళ్ళి సువార్తను బోధించుడి. యేసు మనల్ని వదిలి వెళ్ళడానికి ముందు చెప్పింది అదే, లోకమంతటా వెళ్ళి ప్రతి ఒక్కరికి సువార్తను బోధించుడి. అది దేవుని మనసు. బైబిల్ రోమా 10లో చెప్పింది నాకు ఇష్టం, యేసునామాన్ని పిలిచిన ఎవడైనను రక్షింపబడును. కానీ ఎవరి గురించి అయినా ఎన్నడూ వినుకుంటే ఎలా పిలవగలరు? ఒక బోధకుడు లేకుండా ఎలా వినగలరు? బోధకుడిని పంపాలిగా. కనుక మా ప్రేక్షకులతో మాట్లాడుతున్నాం, వారిని ఏ విధంగా వారు భాగం పంచుకోగలరు మిషన్స్లో అలా పంచుకోమని అడుగుతున్నాం. ప్రేక్షకులు అంటారు, చూడండి నిజమే, అది మీలాంటి వారికి గొప్పే, మీరు సేవకులు, పరిచర్య పిలుపు వచ్చింది, నేను చేయగల చిన్న సహాయం వలన ఏ ప్రభావం ఉంటుంది అని. దాని గురించి చెప్తారా జేమ్స్?
ఒకటి నాకు తెలుసు, మీ ప్రేక్షకులు దీన్ని అర్థం చేసుకోవాలని వాళ్ళు మీకు పంపిస్తున్నారన్నది. మీరు డేవ్ టీవీలోకి రాలేరు ప్రేక్షకులు లేకుండా అనడానికి, మిమ్మల్ని బోధించడానికి, దేవుని వాక్యాన్ని పంచుకోవడానికి పంపుతారు. మీకు ఆ వరం ఉంది, కానీ వాళ్ళు సపోర్ట్ అనే వరం లేకుండా మీరు అది చేయలేరు. ఏ బోధకులు వెళ్ళలేరు, ఏ సేవకుడు వెళ్ళలేడు. కానీ నిజంగా నిజం ఏమిటంటే మిషనరీలు వెళ్ళి యేసు పనులను ప్రేక్షకులు లేకుండా అసలు చేయలేరు. నేను మా ప్రేక్షకులకు ఎక్కువగా ఏం చెప్తానంటే, మీరు ఏ ఆకలిగా ఉన్న లేదా దాహంతో ఉన్న బిడ్డ అంత ముఖ్యమని. జాయిస్ Meyer చూసేవారంతా చూస్తున్నారు, ఎందుకంటే మీకు ఆత్మీయ ఆకలి ఉంది, మనసులో దాహం ఉంది, దేవునికి వరం ఉంది. అది ఏమిటంటే మంచినీళ్ళు ఇచ్చే వరం, దేవుని వాక్యపు ఆహారాన్ని ఇచ్చే వరం. మీకు అది తెలుసా? దాన్ని గుర్తించి అభినందించండి. ప్రజలు మిమ్మల్ని చూసి అతిథులు చెప్పేది మేము పంచుకునే విషయాలు విని ఎదుగుతారు.
అవును,
కానీ మా ప్రేక్షకులు అర్థం చేసుకుంది ఇదే. బహుశా అందరూ అర్థం చేసుకోవాలి. మా ప్రేక్షకులు తెలుసుకున్నారు, మన మీద కాకుండా ఇతరుల అవసరాల మీద ఫోకస్ చేస్తే ఇతరుల్లోని అవసరాలను గుర్తించడం మనం ఆరంభిస్తాం. మన ద్వారా గుర్తించి సహాయాన్నైనా విడుదల ద్వారా చేసి దేవుడు మనల్ని నమ్మాడు. బోధించేవారిని పంపించి, మిషనరీలను పంపించి మనం జీవితాన్ని అనుభవించగలం. మీకు చెప్తున్నాను జాయిస్, జరిగేది చూస్తే నమ్మలేము.
అవును.
మిమ్మల్ని వదిలి ఇతరులను చూడగలిగితే యేసు ఎందుకు ఇలా అన్నాడు? మీ పొరుగు వానిని మీలా ప్రేమించుడి, కొత్త నిబంధనలో ఎందుకంటుంది? దేవుని వాక్యమంతా ఈ వాక్యంలో నింపబడి ఉంది. మీ పొరుగు వారిని మీరు ప్రేమించండి, అందరూ మిమ్మల్ని ప్రేమిస్తారు. మీ పొరుగు వారిని తప్పక ప్రేమించుడి. నాకు చేపలు పట్టడం ఇష్టం, బయటకు వెళ్ళడం ఇష్టం, నాకు ఇష్టమని చేసి ఎక్కువగా సమస్యలో పడతాను. ఒకసారి దేవుడు నాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇచ్చాడు. నా మనసులో మాట్లాడి చూపించినప్పుడు, జేమ్స్, నువ్వు పొరుగువాడిని నీలా ప్రేమించడం తెలుసుకుంటున్నావు. నన్ను ప్రేమించుకుంటున్నందుకు తిట్టలేదు. నిజమే, నేను ఎన్నో పనులు చేస్తాను నా కోసం, నా ఫ్యామిలీ కోసం.
ఆహా,
కానీ నాకు ఆయన నేను మిషన్ సహాయానికి సపోర్ట్ చేసిన దాన్ని చూపాడు. ప్రపంచం అంచుల వరకు వెళ్ళి మా సహాయాలకు రూపాన్ని ఇవ్వడం. ఆయన అన్నాడు, మీ పొరుగు అనేది నువ్వు అదే ఉత్సాహం, అదే అంకిత భావం, అదే ఒప్పందం, అదే త్యాగంతో, అదే శక్తితో ప్రేమిస్తున్నావు, అందరినీ ప్రేమిస్తున్నావు. నీ కోసం చేయాలనుకున్నవే నువ్వు చేస్తూ.
అది బాగుంది.
బహుశా మిమ్మల్ని చూసే ప్రేక్షకులు ఇలా అంటారేమో, జాయిస్, మీరు చేసేదానికి నేను సహాయం చేస్తాను, అందరూ ముఖ్యంగా చేయాలి, అది మీరు అనుకునే చేయడానికి నా హెల్ప్ చేస్తాను.
అవును,
అదే మిషనరీలకు సపోర్ట్ చేయడం. అందుకనే మీకు ఈ మిషన్ ముఖ్యమైనది. ఒకరు మాత్రమే ఇలా అనకూడదని ప్రార్థిస్తాను. ఓకే జాయిస్, నన్ను ఆశీర్వదించు. కానీ ప్రేక్షకుడు అనాలి, జాయిస్, ఇతరులను ఆశీర్వదించడానికి మీతో కలుస్తాను.
మా ప్రేక్షకులకు చూపిస్తాం ఇప్పుడే. మేము చేసిన ఇండియా ట్రిప్ వీడియోని జనవరిలో చాలామంది పార్ట్నర్స్ వచ్చారు. వాళ్లే డబ్బు ఇచ్చి మరి నేను ఎవరైనా సరే ప్రోత్సహిస్తాను, ఎలాగైనా ఎప్పుడైనా చిన్న మిషన్ ట్రిప్ని చేయమని. అది మీకెంతో విలువైందిగా ఉంటుంది, ఎందుకంటే ఏది మీ మనసులను మిషన్స్ పట్ల కదిలించలేదు దాన్ని ముందుగా అనుభవిస్తే. మాకు తెలుసు అందరూ అలా చేయలేరు అని. విషయం అదైనప్పుడు మనం దేవుడు మనకేం చెప్తాడో వినాలి, ఇతరుల ద్వారా వెళ్ళాలని. కానీ ఇతరుల అనుభవం వినడం కూడా మంచిది. బహుశా ఈ పార్ట్నర్ల మాటలు మీకు ప్రోత్సాహాన్ని కలిగించవచ్చు. మాతో కలిసి వీరు ఇండియాకు వచ్చారు. ఆ ట్రిప్ ప్రభావం వారి జీవితాలపై ఎలా పడిందో
బహుశా నేను ఇక్కడికి మళ్ళీ వస్తాను, ఎందుకంటే నేను ఈ ప్రజలకున్న ప్రేమను వివరించలేను.
అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మేము ప్రజలను మెడికల్ ఫీల్డ్లో ముట్టుకుంటున్నాం, సంఘాలను నిర్మిస్తూ హాస్పిటల్స్ని కట్టిస్తున్నాం, ప్రజలకు భోజనం పెడుతున్నాం.
గతంలో నేనెన్నడూ ఇండియాకి రాలేదు. వచ్చి ప్రజలతో ఉండి వారితో కలిసి ప్రార్థించి దేవుడు ఇక్కడ ఈ దేశంలో చేసే కార్యాన్ని చూడడం వలన నేనెంతో ఆశీర్వదించబడ్డాను. అది నాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది.
నిజంగా ఇది నా జీవితంలో అత్యంత గొప్ప అనుభవాల్లో ఒకటి. నేను వెళ్ళిపోయాక ప్రజలు నా గురించి తప్పక వింటారు. అది నన్ను పూర్తిగా మార్చివేసింది.
ఈ ప్రయాణం గత వారం అంతా అసాధారణంగా ఉంది. అది నేను కనే కలలన్నిటికీ అందనిది. ఏం ఆశించాలో లేదా అనుభవించాలన్న దానికి
చూడండి. అది నన్ను ఎంతగానో ముట్టుకుంది ఆత్మీయంగా.
<laughs> ఎంతో సంతోషంగా ఉంది, ఎంతో అద్భుతంగా. అవును,
నాకు తెలుసు, అది నా దృష్టిని వేరే స్థాయిలో తిప్పేలా చేసింది. మానవత్వం పట్ల ఆ ఆనందాన్ని నాతో తిరిగి మా దేశానికి తీసుకుని వెళ్తాను.
నిజంగా అది నా మనసుకి అందని ఊహే.
ఇంత పెద్ద విషయంలో భాగంగా ఉండగలను అంటే నేను అసలు ఊహించలేదు కూడా.
నా జీవితానికి ఒక విలువ ఉందనిపిస్తుంది.
ఇవ్వగలగడం ఆశీర్వాదమే. సహాయం చేయడం, ప్రజలకు సహాయం చేయడానికి ఏం చేయగలిగినా సరే వారికి మేము కావాలి, మాకు వారు కావాలి. మా మధ్య పెద్ద ఆత్మీయ సంబంధం ఉంది.
నేను ఎన్నడూ చూడలేదు అంతమంది ప్రభు దగ్గరికి రావడం కేవలం దయతో.
నేను చెప్పగలను, ఈ వారం నాతో తీసుకుని వెళ్ళే పెద్ద విషయం ఏమిటంటే, వేర్వేరుగా ఉండే ప్రజలు, సాంప్రదాయకంగా వేరువేరుగా జీవించే ప్రజలకు ఎలా మనకుండే అవసరాలే ఉంటాయని చూడడం. అదే దేవుని ప్రేమ, ఇతరుల ప్రేమ కూడా అని నేను అనుకుంటున్నాను.
నాకు తెలుసు ఇది నా జీవితాన్ని మార్చివేసే అనుభవం అని. అది నన్ను ఎలా ప్రభావితం చేస్తుందో అన్న ఐడియానే లేదు, కానీ ఖచ్చితంగా మిగతా నా జీవితంపై ఎంతో ప్రభావం చూపుతుంది.
జేమ్స్ బెట్టి నిజంగా ఆ జెంటిల్మెన్ చెప్పింది నాకెంతో నచ్చింది. ప్రపంచంలో ప్రజలు ఏ చోట ఉన్నా సరే ఆయన తెలుసుకుంది ఏమిటంటే, వాళ్ళు ఏ సాంప్రదాయం నుంచి వచ్చినా సరే వాళ్లకు మనకున్న సమస్యలే ఉంటాయి. నేను వెళ్ళి మొదటిసారి మధ్యవర్తి ద్వారా మాట్లాడడం గుర్తుంది. ఏం చెప్పాలో అన్న దాని గురించి భయం వేసింది. ప్రభు నాతో అన్నాడు, వెళ్ళి నువ్వు ఇక్కడ చేసేది చెయ్యి అంతే. ప్రజలందరికీ ఒకేలాంటి సమస్యలుంటాయి, ఏ భాష అయినా సరే వాళ్లకు ప్రేమ కావాలి, ఆశ్రయం కావాలి, ఆహారం కావాలి, భద్రంగా ఉండాలంటారు, ఒక జీవితం ఉండాలని తెలుసా. అలా ఎవరైనా చేయగల ఒక విధానం ఏమిటంటే యేసుక్రీస్తు ద్వారా వ్యక్తిగత సంబంధం. ముందే ఆయన గురించి తెలిసిన వారు వారికి సహాయం చేయడం వలన.
ఆసక్తికరంగా మనం కానీ మిషనరీలను చూస్తే మనకు వారి పట్ల ఎంతో గౌరవం ఉంటుంది. వారు చేసిన త్యాగానికై బెట్టి నేను మాట్లాడి చెప్పాం, మేము చూసిన అత్యంత గొప్ప క్రైస్తవులు వీరేనని.
అవును,
మీకు తెలుసా, మిషనరీలు గొప్ప క్రైస్తవులు ఎవరని మీకు చెబుతారో చూద్దాం.
ఎవరు? వావ్!
వారిని ఫీల్డ్లో ఉంచే ప్రజలని చెబుతారు. వాళ్ళు అంటారు, మీ ప్రోగ్రాం చూసి మిషన్స్ సహాయపడడానికి సపోర్ట్ చేసేవారు గొప్ప క్రైస్తవులు ఈ ప్రపంచంలో.
బహుశా దానికి దేవుడి నుంచి విని అంకిత భావం కల వ్యక్తి అవసరం ఉంది. క్రమంగా ఒకదాన్ని సపోర్ట్ చేయడానికి వారికి వ్యక్తిగతంగా ఏ విధంగానూ దాంతో సంబంధం లేకున్నా, నేనెప్పుడు మా పార్ట్నర్స్కి చెప్తూనే ఉంటాను వాళ్ళెంత ముఖ్యమో మాకు. ఎందుకంటే నాకు తెలుసు టీవీ ద్వారా మా సంబంధం వేరుగా ఉంటుందని. నేను దాని వేదిక మీద నిల్చుని వారం వారం వారిని ఎదురుగా చూసిన దానికంటే అది వారికి సవాలే. ఏదైనా వారి ముందు లేని దానికి ఇవ్వడం అనేది వారికి దానిలో భాగం లేదు, లేదా వ్యక్తిగతంగా చూడకపోవచ్చు. నేను నమ్ముతాను వారిలో కొందరు ప్రజలు, అమ్మలు, నాన్నలు, అమ్మమ్మలు, ఆంటీలు, అంకుల్స్, వాళ్ళు ఇంటి వద్ద ఉండి సాధారణ జీవితాలను గడుపుతారు. కానీ ప్రపంచమంతటా మిషనరీలకు హెల్ప్ చేస్తారు. వారికి గొప్ప బహుమానం వస్తుంది. వాళ్ళు గొప్ప క్రైస్తవులు కూడా.
మా స్టాఫ్ మెంబర్స్లో ఒకరు ఈ మధ్య ఆఫ్రికాలో ఉన్నారు. అతను ఒక చిన్న బాలుడు మట్టి తినడం చూశాడు. ఆ పిల్లవాడు తన కడుపులోకి ఏదో ఒకటి వేయడానికి వెతుకుతున్నాడు. అతనిది విరిగిన మనసు. అతని బాలుణ్ణి చూసి క్రిందకు వంగి అతనితో అన్నాడు, చూడు నాన్న, నేను నీకు భోజనం పెడతాను.
అవును,
ఇప్పుడు దాని అర్థం అతను పరిగెత్తుకుని అమెరికాకు వెళ్ళి అక్కడి నుంచి ఇక్కడకు భోజనం తెస్తాడని కాదు.
ఆహా,
అది అతని అర్థం ఏమిటంటే, నేను నిన్ను అటువంటి సహాయం అందే చోటు చేరుస్తాను. ప్రజలు ఎంతో మంచివారు. నేను నాకు వీలైనంతగా ఇచ్చి దేవుడిచ్చిన దానిలోంచి కొంచెం మార్పుని తెస్తాను అని.
అందరూ ఇంకొంచెం ఎక్కువ చేయగలరు బహుశా వాళ్ళు నిజంగా నిజంగా చేయాలనుకుంటే. మనం ప్రోగ్రాం చివరిలో ఉన్నాం, ముగింపు మాటగా ఏదైనా చెప్పండి.
నేను ప్రతి ప్రేక్షకుని కొరకు ప్రార్థిస్తాను. తండ్రి, నువ్వు ప్రతి ఒక్క ప్రేక్షకుడికి తెలుసుకునేలా చెయ్యి. మిషన్ సహాయం ద్వారా సంతోషాన్ని పంచుకోవడం ఎలా ఉంటుందో. జాయస్ కొరకు నీకు thanks, Dev కొరకు, ఈ పరిచర్యకు. ఎందుకంటే నేను చూశాను వారి మిషన్ కానుకల ప్రభావాన్ని. ప్రతి ప్రేక్షకుడు దాన్ని అనుభవించేలా హెల్ప్ చెయ్యి. ఇది వారి తరఫున నా ప్రార్థన, అలాగే వాళ్ళు హెల్ప్ చేసేవారి తరఫున కూడా.
Thank you మీరు ఇద్దరూ ఇక్కడికి వచ్చినందుకు. మీరు క్రీస్తు శరీరానికి ఎంతో ఆశీర్వాదం.
Thank you.
నిజమే, అందరూ మీ ప్రోగ్రామ్ని చూడాలని మా కోరిక. లైఫ్ టుడే దాన్ని వాళ్ళు అద్భుతంగా ఆనందించగలరు. కనుక Joyce Meyer మినిస్ట్రీస్కి గొప్ప పిలుపు ఉంది మిషన్స్కు సంబంధించి. జేమ్స్ బెట్టీకి కూడా గొప్ప పిలుపు ఉంది. మీరు ఈరోజు తెలుసుకుని ఉంటారు ఏం చేయాలన్న దాన్ని సాధించడానికి ఓ పిలుపు ఉందని. అందరం కలిసి పని చెయ్యాలి. మేము ప్రపంచమంతటా చేసే దానిలో మీరు భాగంగా ఉంటారా? మాకు హెల్ప్ చేయండి మా మిషన్ బడ్జెట్ని పెంచడానికి. నేను నమ్ముతాను మీరు ఇతరులకి ఏం జరిగేలా చూస్తారో దేవుడు అది మీకు చేస్తాడు. మీ సంతోషాన్ని పెంచుకోవాలనుకుంటే మీరు చేయవలసిందంతా మీ మనసులోంచి మిమ్మల్ని తీసి ఇతరులకు సహాయం చేయండి. ట్యూన్లో ఉండి మేము అందించే ప్రత్యేక కానుకల అభినందనను గురించి వినండి. మీరు మా మిషన్స్కి హెల్ప్ చేస్తుండగా ట్యూన్లో ఉండండి. రేపటి ప్రోగ్రాంలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను, సరేనా?
Joyce Meyer మినిస్ట్రీస్లో మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్త పరిచర్యను సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలితో ఉన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలు ఇస్తున్నాం, ప్రజలకి సువార్తను అందిస్తున్నాం. మమ్మల్ని సంప్రదించండి లేదా ఈరోజే joycemeyer.orgని చూడండి. మీ ప్రార్థనా అవసరతలను పంచుకోవడానికి, జాయస్ సభల షెడ్యూల్ను చూడడానికి మరియు మాతో పార్ట్నర్స్ కావడానికి, ప్రపంచమంతటా క్రీస్తు ప్రేమను పంచుకోవడానికి.